ఆది పర్వం భాగం యాభై ఏడు. తపతి సంవరణుల వివాహం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ గంధర్వుడు తనని తపతీనందనుడు అని సంబోధించడం విన్న అర్జునుడు, గంధర్వరాజా, మేము కుంతీపుత్రులం కదా, కానీ నీవు తపతీనందనులు అని ఎందుకు అంటున్నావు? ఈ తపతెవరు? మేము తపతీనందనులం ఎలా అయ్యాము అని అడిగాడు. గంధర్వుడు చెప్పసాగాడు, అర్జునుడు ఆకా అర్జున, ఆకాశంలో వెలుగులు చిమ్మే సూర్యుడి కాంతి స్వర్గం వరకు వ్యాపించి ఉంటుంది. అట్టి సూర్యుని కూతురు పేరు తపతి. ఆమె కూడా తండ్రిలా మిక్కిలి కాంతి గలది. ఆమె సావిత్రికి చెల్లెలు. తన తపస్సు కారణంగా ముల్లోకాల్లో తపతి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అంతటి రూపవతి దేవతల్లో, అసురుల్లో, యక్షుల్లో, అప్సరసల్లో ఎక్కడా లేదు. సూర్యభగవానుడు ఆమెకు వివాహం చేద్దామంటే ఆమెకు తగిన వరుడు ఎక్కడా లభించలేదు. అతడు మిక్కిలి చింతింపసాగాడు. ఆ రోజుల్లో పూర్వవంశంలోని రుక్షుని కొడుకైన సంవరణుడు మిక్కిలి బలవంతుడు, సూర్యారాధకుడై ఉన్నాడు. అతడు ప్రతిదినం సూర్యోదయ సమయంలో అర్ఘ్యపాద్య గంధ పుష్ప ఉపహారాలతో పవిత్రంగా సూర్యుని పూజిస్తూ ఉండేవాడు. తపోనియమ ఉపవాసాలతో అతన్ని సంతుష్టం చేసేవాడు. అహంకారం లేకుండా భక్తిభావంతో సూర్యుని ఆరాధించేవాడు. మెల్లమెల్లగా సూర్యుని మనస్సులో ఇతడు నా కుమార్తెకు తగిన వరుడు అనే ఆలోచన రాసాగింది. అది కూడా అలాగే జరిగింది. ఆకాశంలో సూర్యునిలాగే భూమి మీద సంవరణుడు కూడా ప్రకాశమానుడై పూజింపబడుతున్నాడు. ఒకరోజు సంవరుడు గుర్రాన్ని ఎక్కి పర్వత ప్రాంతాల్లో అడవుల్లో వేటాడసాగాడు. ఆకలి దప్పులతో అతని ఉత్తమమైన గుర్రం మరణించింది. అతడు కాలినడకను తిరగసాగాడు. అప్పుడు అతడు ఒక అందమైన కన్యను చూచాడు. ఏకాంతంలో ఒంటరిగా ఉన్న ఆ కన్యను అతడు తదేకంగా చూడసాగాడు. సూర్యకాంతి భూమి మీదకి ఈ రూపంలో దిగివచ్చిందేమో అనుకున్నాడు. తాను జీవితంలో ఎప్పుడూ ఇటువంటి అందగత్తెని చూడలేదు అనుకున్నాడు. రాజు కళ్ళు ఆమె మీద పాతుకుపోయాయి. అతను అన్నీ మరిచి అటు ఇటు కనీసం కొంచెం కూడా కదలలేకపోయాడు. కాస్త చైతన్యంగానే బ్రహ్మదేవుడు ముల్లోకాల్లోని సౌందర్యాన్ని మదించి ఈ మధురమూర్తిని సృష్టించాడేమో అనుకున్నాడు. ఆమెను సమీపించి, సుందరి, నీవెవరి కూతురువు? నీ పేరేంటి? ఈ నిర్జనారణ్యంలో ఎందుకు తిరుగుతున్నావు? శరీర కాంతి చేత నీ ఆభరణాలు కూడా మెరుస్తున్నాయి. ముల్లోకాల్లో నీ వంటి సుందరి ఉండదు. నిన్ను చూచి నా మనస్సు చలించింది, లాలస పెరిగింది అని ఒక్కసారిగా గబగబా అడిగాడు. రాజు మాటలు విని ఆమె ఏమీ మాట్లాడలేదు. మబ్బుల్లో మెరుపులా తక్షణం అంతర్ధానం అయిపోయింది. రాజు ఆమెను వెతకడానికి ఎంతో యత్నం చేశాడు. ఆమె దొరక్కపోవడంతో విలపించి విలపించి మూర్చిపోయాడు. సంవరుడు తెలివి తప్పి భూమి మీద పడిపోవడం చూసి తపతి తిరిగి అక్కడికి వచ్చింది. తీయని కంఠంతో, రాజా లేవండి, లేవండి, మీ వంటి సత్పురుషులు ఆ చేతులనే భూమి మీద వాలిపోకూడదు. అమృతగుళికల వంటి మాటలు విని రాజు లేచాడు. అతడు, సుందరి, నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి. నీవు లేనిదే నేను జీవించలేను. నా మీద దయచూపు, ఈ సేవకుని విడవకు. గాంధర్వ విధిపూర్వకంగా నన్ను స్వీకరించు, నాకు ప్రాణభిక్ష పెట్టు అన్నాడు.
తపతి, రాజా, నా తండ్రి జీవించి ఉన్నాడు. నా విషయంలో నేను స్వతంత్రాలని కాను. నీవు నిజంగా నన్ను ప్రేమిస్తే వచ్చి నా తండ్రితో చెప్పు. పరతంత్రాలైనా మీ వద్ద ఉండలేను. మీ వంటి కులీనుని, భక్తవత్సలుని, విశ్వవిఖ్యాతి చెందిన రాజును పతిగా పొందడానికి నాకు ఏ మాత్రమూ అభ్యంతరం లేదు. మీరు వినయము, నియమము, తపస్సు ద్వారా నా తండ్రిని ప్రసన్నంగా చేసుకున్న నన్ను ఇమ్మని అడగండి. నేను సూర్యపుత్రికను, విశ్వవంజైన సావిత్రిని సోదరిని అని చెప్పి ఆకాశ మార్గాన వెళ్ళిపోయింది. సంవరుడు అక్కడే మూర్ఛితుడయ్యాడు. ఆ సమయానికి సంవరుని మంత్రి పరివారము అతను వెతుకుతూ వెతుకుతూ అక్కడికి చేరుకున్నారు. వారు అనేక రకాల ఉపాయాలతో రాజుకు తెలివి రప్పించేందుకు ప్రయత్నించారు. తెలివి వచ్చాక రాజు అందరినీ వెనక్కి పంపి ఒక మంత్రిని మాత్రం తన దగ్గర ఉంచుకున్నాడు. అతడు భక్తితో చేతులు జోడించి పైకి చూస్తూ సూర్యభగవాను ధ్యానించసాగాడు. మనస్సులోనే అతడు తన పురోహితుడైన వశిష్ఠ మహర్షిని తలుచుకున్నాడు. పన్నెండో రోజుకు వశిష్ఠుడు వచ్చాడు. అతడు రాజు మనస్సులోని ఆలోచన పసిగట్టి ఓదార్చి అతను ఎదురుగానే సూర్యుని దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరాడు. సూర్యుని చేరుకున్నాక తను తాను పరిచయం చేసుకున్నాడు. సూర్యుడు అతనికి స్వాగత సత్కారాలు చేసి వచ్చిన పని ఏంటని అడిగాడు. దేవా, నేను మహారాజు సంవరణి కోసం మీ కుమార్తె తపతినిమ్మని అర్థిస్తున్నాను. మీకు అతని ఉజ్వలమైన కీర్తి, ధర్మజ్ఞత, నీతిజ్ఞత గూర్చి తెలిసిందే కదా. నీ కుమార్తెకు అతను తగిన వరుడు అన్న ఉద్దేశం అని చెప్పాడు. సూర్యుడు వెంటనే అంగీకరించి తన కుమార్తెను అతని వెంట సంవరుని దగ్గరికి పంపించాడు. వశిష్ఠుడు వెంట వస్తున్న తపతిని చూసి సంవరుడు ఆనందానికి అంతులేదు. ఈ రీతిగా సూర్యభగవాను ఆరాధించి వశిష్ఠుని మహిమ వల్ల సంవరుడు తపతిని పొంది ఆమెను విధిపూర్వకంగా వివాహం చేసుకున్నాడు. ఈ పర్వతస్థానంలో సుఖంగా విహరించసాగాడు. ఇలా పన్నెండు సంవత్సరాలు అక్కడే గడిపాడు. రాచకార్యాలు మంత్రి మీద పెట్టేశాడు. దీంతో ఇంద్రుడు వర్షాలు కురిపించడం మానేశాడు. అనావృష్టి కారణంగా ప్రజలు నశించిపోసాగారు. వర్షాలు లేక పంటలు పండలేదు. ప్రజలు హద్దులు మీరి ఒకరికొకరు దోచుకోసాగారు. అప్పుడు వశిష్ఠుడు తన ప్రభావం చేత వర్షాలు కురిపించి తపతీ సంవరణని రాజధానికి తీసుకొచ్చాడు. ఇంద్రుడు యథాపూర్వకంగా వానలు కురిపిస్తున్నాడు. పంటలు పండుతున్నాయి. రాజదంపతులు వేల సంవత్సరాల సుఖాలు అనుభవించారు. గంధర్వరాజా ఈ కథ చెప్పి, అర్జున, ఈ సూర్యకన్య తపతియే మీ పూర్వుడైన సంవరణి భార్య. ఈ తపతికి ఉపదేశించిన వాడే కురువంశ ప్రవర్తుడైన కురుమహారాజు. ఈ కారణంగానే నిన్ను తపతీనందన అని సంబోధించాను అని చెప్పాడు.